ఆవులో పంచభూతాలు ఉంటాయి. ఒక ఆవులో పంచభూతాలు ఉంటాయి. ఒక ఆవు దగ్గరలో మనం తిరిగామనుకోండి, మనకి ఏం కావాలన్నా వస్తాయి. ఆవులో పంచగవ్యాలు, పాలు, పెరుగు, నెయ్యి, పేడ, మూత్రం, ఐదు కూడా పంచభూతాలతో సమానం. అన్ని జంతువుల మలం కంపు కొడుతుంది, కానీ ఆవుది ప్లజెంట్గా ఉంటుంది, ఇబ్బందికరంగా ఉండదు. ఆవు పేడ వేసే సమయాన్ని బట్టి కూడా దాని ప్రాపర్టీస్ మారిపోతాయి, తెలుసా మీకు? ఆవు పేడ వేసే సమయాన్ని బట్టి కూడా ప్రాపర్టీస్ మారిపోతాయి. తెల్లవారుజామున వేసే పేడ ఒకలా ఉంటుంది, ఉదయం 10 గంటలకు వేసే పేడ ఒకలా ఉంటుంది, సాయంత్రం వేసే పేడ ఒకలా ఉంటుంది. ఒకటి వాతాన్ని బాగు చేస్తే, ఒకటి పిత్తాన్ని బాగు చేస్తే, ఇంకోటి కఫాన్ని బాగు చేస్తుంది. ఇంతకన్నా అల్టిమేట్ పేడ చెప్పంటారా? ఆవు పేడ ఎప్పుడు సేకరించాలో? ఆవు ఈనిన వెంటనే, ఈనిన తర్వాత పేడేస్తుంది. సహజంగా మనకు దొరకదు, తినేస్తుంది, ఆవే తినేస్తుంది, మనకు దొరకనివ్వదు. అది వెరీ పవర్ఫుల్ యాంటీ క్యాన్సర్ సంబంధించిన దాంట్లో ఉంటాయి అన్నమాట. అసలు క్యాన్సర్ రాకుండా చేస్తుంది అంటే అదే అర్థం ఏంటంటే ఇక నీకు సర్వరోగ నివారణ అని, అంతే కదా. క్యాన్సర్ అంటే ఏంటి? మొత్తం బాడీ అంతా ప్యాథలాజికల్గా చేంజెస్ వచ్చేసి సర్వనాశనం అయిపోతే క్యాన్సర్ వస్తుంది. ఈ బాడీ సర్వనాశనం అయినప్పుడే క్యాన్సర్ సెల్స్ పుడతాయి. అంటే ఒక బాడీని మళ్ళీ రీజనరేట్ చేయగల శక్తి ఈనిన తర్వాత వేసిన పేడ. ఆ పేడను ఏం చేయాలి చేస్తాను, కలెక్ట్ చేసి అవి చక్కగా పిడకలు చేసి ఎండబెట్టి కాల్చి బూడిద చేసి రోజు చిటికి వేసుకుంటే మీ లైఫ్లో క్యాన్సర్ రాదు, బీపీ రాదు, షుగర్ రాదు.